చేస్తున్నారు.
కూకట్పల్లి, కూకట్పల్లి నంబర్ల కింద కూకట్పల్లి థౌజండ్ త్రీ నుంచి
కూకట్పల్లి, అదే కూకట్పల్లి మండలం మూసాపేట.
Kukatpally survey number thousand three నుంచి థౌజండ్ సిక్స్ దాకా
వీళ్ళు కోట్ చేసినవన్నీ.
సిక్స్ వరకు.
ఇక్కడ ఉందని అంటున్నారా వాళ్ళు అంటారు.
పదమూడు ఎకరాలు.
ఆ, పదమూడు ఎకరాలు వాళ్ళకి వాళ్ళ
వాళ్ళకి డాక్యుమెంట్ ఉందని వాళ్ళు అంటారు.
అది చూసావా మనం?
సర్వేరా మేడం, మీరు రండి కొంచెం ముందుకు
సార్, నేను సార్
మీ సర్వేరా
రండి ఒకసారి.
అయితే నేను రీసెంట్గా వచ్చాను సార్.
ఇప్పుడు?
ఇది ఇంతకుముందు ఇది ఓవర్లాప్, ఇది ఆర్డిడి సర్వే అయింది సార్. ఇది ఓవర్లాపింగ్ ఉందని చెప్పేసి అయితే అట్లా.
తెలుసా పెద్ద ఇదే ఓవర్లాప్ అయితే అదేమో ఇంకా అది మనకి సంబంధం లేదని వదిలేస్తాం. ఇప్పుడు అంటే వా- ఇది థౌజండ్ త్రీ నుంచి థౌజండ్ సిక్స్ దాకా కూకట్పల్లి దీంట్లో వస్తుంది.
కూకట్పల్లి దీంట్లో
ఇక్కడ బార్డర్ ఇంకేముంది? ఇంకా వేరేది ఏది?
లింగంపల్లి సార్.
ఇది ఖానామెట్
ఖానామెట్.
ఖానామెట్,
విలేజ్ సార్.
ఆ.
లింగంపల్లి మండలం.
ఖానామెట్ వాళ్ళు చెప్తున్నారు మేము కూకట్పల్లి అని, కానీ మేము చెప్పడం కాదు, మేము చూస్తున్నాం సార్. ఇది చెరువు, ఇది శేర్లింగంపల్లి ఖానామెట్ అని స్పష్టంగా ఉంది. నాలా ఉంది, చెరువు ఉంది, పక్కన దోబిగట్టు ఉంది, చెరువు ఆనవాళ్ళు ఉన్నాయి. వాళ్ళేమో ఇది కాదు అని చెప్తున్నారు. ఇది పక్కా చెప్తున్నాను నేను, ఇది చెరువు, చెరువును బొంద పెట్టి మీరు వేరే సర్వే నెంబర్స్ కట్టుకుంటూ మళ్ళీ మీరు కహానీలు చెప్తున్నారు. స్పష్టంగా చెప్పండి, మీకు తెలుసు సబ్జెక్టు, లేకపోతే చెప్పొద్దు.
శోభన్.
చెరువును బొంద పెట్టుకుంటే ఎట్లా మాట్లాడతారు మీరు?
శోభన్.
సార్, ఒకటి అది ఏమన్నా అంటే మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తున్నాం సార్ ఇక్కడ. మీరు రెవెన్యూలో ఏమైనా వేసుకుని ఇరిగేషన్ హైడ్రా ఏమైనా చేయండి సార్. చెరువు చూపించండి సార్. రికార్డులో ఉన్న చెరువు చూపిస్తే.
హైదరాబాద్ నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రదేశం హైటెక్ సిటీ ప్రాంతం. ఈ హైటెక్ సిటీ ప్రదేశంలో శేర్లింగంపల్లి మండల్ ఖానామెట్ రెవెన్యూ విలేజ్ సర్వే నంబర్ ఏడులో స్పష్టంగా revenue record nineteen fifty five కాసరపహాని నుంచి ఈ రోజు వరకు ధరణి రికార్డ్స్ వరకు స్పష్టంగా ఇది చెరువు అని ఉంది. ఈ ఈ చెరువుని కాపాడాలని చెప్పేసి మేము గతంలో రెండు సార్లు జిల్లా కలెక్టర్కి, అట్లాగే హైడ్రా ఫామ్ అయిన తర్వాత హైడ్రా కమిషనర్కి కూడా మేము రాతపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చాం సిపిఎం పార్టీగా. మా ఫిర్యాదుని పరిశీలించి కమిషనర్ గారు గతంలో మీకు మీకు అందరికీ తెలుసు, అక్టోబర్లో వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత ఆయన వచ్చిపోయిన తర్వాత కూడా పనులు నడుస్తున్నాయి. మళ్ళీ ఫిర్యాదు చేశాం, వాట్సాప్లో రేజ్ చేశాం, సోషల్ మీడియా ద్వారా ఆయన ఫిర్యాదు చేస్తే నిన్న ఆయన కన్ఫర్మ్ చేశాడు, రేపు వస్తా విజిట్ అని చెప్పేశాడు. మన ఫిర్యాదును బేస్ చేసుకొని నేను ఈ రోజు రావడం చాలా సంతోషం. వచ్చి మొత్తం రెండు జిల్లాల సర్వేయర్లు వచ్చారు. ఈ రంగారెడ్డి జిల్లా, అట్లాగే కూకట్పల్లి జిల్లా, కూకట్పల్లి మండలం ఉంది కదా, అవతల మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, ఆ రెండు జిల్లాలకు సంబంధించిన అధికారులు, రెవెన్యూ అధికారులు వచ్చారు. వచ్చేసి వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పరిస్థితి. మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చాము. సార్ ఇది చెరువు అని చెప్పేసి నేను నమ్ముతున్నా. ఇది చెరువు అని చెరువు మొత్తము వివరాలు మొత్తం వచ్చే వరకు ఈ పనులు ఆపాలని చెప్పేసి ఈ బిల్డర్ని కూడా ఆదేశించిన పరిస్థితి ఉంది. రెవెన్యూ అధికారులు కూడా స్పష్టమైన అధికారులు ఆదేశాలు ఇచ్చాడు. మీరు ఈ పనులు ఆపండి, వెంటనే మొత్తం తేలా జాయింట్ సర్వే జరిగేదాకా పనులు ఆపండి చెప్పాడు. ఆ తమ్మిడికుంట చెరువు నుంచి ఈ ఈదులకుంట వరకు వచ్చే నాలా మొత్తం కబ్జా పెట్టేశారు. అట్లాగే చెరువు కూడా మొత్తం ఈరోజు కబ్జా పెట్టేసి వేరే సర్వే నెంబర్ వేసి పర్మిషన్ తీసుకొని ముప్పై అంతస్తుల బిల్డింగ్ కట్టడానికి ఈ విష్ణు విస్తార బిల్డర్ వాడు ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్టి ప్రయత్నాలు ఆపాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము, అట్లాగే హైడ్రాని కోరుతున్నాము, మొత్తం సమాజ పక్షాన ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం బెంగళూరులో వరదలు కరువు వచ్చి విపరీతంగా అసలు నీళ్లు లేని పరిస్థితి ఉంది. అదే పరిస్థితి హైదరాబాద్కి వస్తుంది. ప్రభుత్వ లెక్కల ప్రకారమే అరవై శాతం చెరువులు కబ్జాకు గురైపోయినాయి, కేవలం నలభై శాతం చెరువులే ఉన్నాయి. అందులో ఇదొకటి. ఈ చెరువు కూడా వాళ్ళు కబ్జా పెట్టాలని వాళ్ళు బిల్డర్ ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మేము సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున కొట్లాడుతున్నాము. ఈ చెరువు రిస్టోర్ అయ్యే వరకు, ఈ చెరువును మళ్ళీ పునరుద్ధరణ చేసే వరకు మేము ఖచ్చితంగా కొట్లాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.